Praise lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును. సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. ప్రియులారా, మనుషులను నమ్మితే వర్ధిల్లము, రాజులను నమ్మితే వర్ధిల్లము, అధికారులను నమ్మితే వర్ధిల్లము. కానీ మన దేవుడైన యెహోవాను నమ్మినప్పుడు మనం వర్ధిల్లుతాం. మనుషులను నమ్మి మోసపోయిన వారు ఉన్నారేమో కానీ దేవునిని నమ్మి మోసపోయిన వారు లేరు. దేవుని నమ్మిన వారు వర్ధిల్లారే కానీ, స్థిరపరచబడ్డారే కానీ, కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉన్నారే కానీ ఎక్కడ మోసపోయిన వారు లేరు. గనుక ప్రియులారా, దేవుణ్ణి మోసగించిన వారు ఉన్నారేమో కానీ దేవుడు మోసగించిన వారు ఎవరూ లేరు. అందుకని దేవుణ్ణి నమ్మినప్పుడు మనం వర్ధిల్లుతాం. మీకు ప్రార్థించే దైవజనులు డేవిడ్ రాజు గారు. కాదు. God bless.